ఈ రోజుకి ఇన్ని దశాబ్దాలు దాటినా ఈ రోజుకి మన కనిగిరిలో మన ఫ్లోరైడ్ సమస్య తీరలేదు. ఇంకా మోకాళ్ళు కీళ్లు వంగిపోయే పరిస్థితి, కిడ్నీ వ్యాధికి గురయ్యే పరిస్థితి. చాలాసార్లు అడిగారు నన్ను జన సైనికులు అన్నదమ్ములందరూ, ఒక్కసారి నువ్వు వచ్చి ఉద్దానం గురించి ఎలా మాట్లాడావో మన ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఫ్లోరైడ్ సమస్య గురించి మాట్లాడాలి.
ఇక్కడున్న యువతలో ఉన్న వేదన, కోపం, బాధ, ఆంధ్రప్రదేశ్లోనే మా ప్రకాశం జిల్లా ఇంత నిర్లక్ష్యానికి ఎందుకు గురి కాబడింది, దశాబ్దాలుగా ఉన్న వెలుగొండ ప్రాజెక్టు ఎందుకు చేయలేకపోయారు, పరిశ్రమలు పక్కన పెట్టండి, ఇంత ఉపాధి అవకాశాలు మాకు ఎందుకు కల్పించలేకపోయారు, ఊళ్ళకి ఊళ్ళు ఖాళీ అయిపోతా ఉన్నాయి, వలసలకి మేము వేరే ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి నేపథ్యంలో మీ ఆవేదన, మీ కష్టం, మీ బాధ బాగా అర్థం చేసుకునేవాడిని. 1,290 కోట్లతోటి ప్రకాశం జిల్లాలో 7 నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, కొండేపి, కందుకూరు, దర్శి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 18 మండలాలు, 578 గ్రామాల్లో ఉన్న దాదాపు 10 లక్షల పైచిలుకు జనాభాకు వచ్చే 30 సంవత్సరాల పాటు ఈ పథకం ఫస్ట్ ఫేజ్ ద్వారా తాగునీటిని అందించబోతుంది.